మండే ఎండలో కాలినడకన శబరిమలైకు బయలుదేరిన అయ్యప్ప స్వామి భక్తులు. ఆదోని నుండి వరుసగా పదిహేడవసారి కాలినడకన శబరిమలైకు పయనమైన ఆదోని పట్టణం మండగిరి ప్రాంతానికి చెందిన గురుస్వామి శ్రీనివాసాచారి. గురుస్వామితో పాటు మరికొంతమంది స్వాములు కాలినడకన వరుసగా శబరిమలకు ప్రయాణమయ్యారు. ఎండైనా వానైనా ఎముకలు కొరికే చలైనా ఏదీ కూడా లెక్క చేయకుండా పదిహేడు సంవత్సరాలుగా అయ్యప్ప స్వామిని స్మరించుకుంటూ శబరిమలైకు ప్రయాణమయ్యారు. దారి పొడుగునా కాలినడకన వెళుతున్న అయ్యప్ప భక్తులను బిందెలతో కాళ్లు కడిగి ఆశీర్వాదం పొందుతున్న ప్రజలు. శబరిమల చేరుకోవటానికి సుమారు నెల రోజులు పడుతుందని, రోజుకు ముప్పై మూడు కిలోమీటర్ల ప్రయాణం చేసి దారిలో పలు ఆలయాలను దర్శించుకుంటూ వెళతామని మరియు సర్వజన సుఖినోభవంతు, ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలనే ఉద్దేశంతో ఈ ప్రయాణం సాగిస్తున్నట్లు గురుస్వామి శ్రీనివాసాచారి Adoni Times News కు తెలిపారు. దారిలో ప్రయాణించే క్రమంలో పాములు మరియు ఇతరత్ర జంతువులు ఎదురైనప్పటికీ అవి తమకు ఎటువంటి హాని చేయవని స్వామి తెలిపారు.
ఓం స్వామి శరణమయ్యప్ప. స్వామి స్వామి శరణం, స్వామి శరణం. స్వామి, ప్రతి సంవత్సరము ఆదోని ఈ ఎస్కేడి కాలనీ అయ్యప్ప స్వామి దేవాలయం నుంచి మహాపాదయాత్ర పోతున్నాం స్వామి. రెండు వేల ఎనిమిది నుంచి ప్రారంభిస్తాం మా యాత్ర, పాదయాత్ర. లోక కళ్యాణార్థము అందరూ బాగుండాలని, లోక సమస్త సుఖినో భవంతు, అందరూ క్షేమంగా ఉండాలని స్వామి ఈ యాత్ర. ఈ యాత్రలో ఒక్కొక్క స్వామి మూడు సార్లు, నాలుగు సార్లు, ఐదు సార్లు, ఏడు సార్లు, ఎనిమిది సార్లు చేస్తాం. మేము రెండు వేల ఏడు నుంచి స్టార్ట్ చేసాం మా యాత్ర, పాదయాత్ర. నేటి వరకు పాదయాత్ర బ్రహ్మాండంగా దిగ్విజయంగా ఆ స్వామి యొక్క మహాపాదయాత్ర బ్రహ్మాండం జరుగుతుంది స్వామి. మరి మేము చెప్పేది ఏమంటే, ఇక్కడున్న స్వాములు కూడా మన ఎవరైతే మన అయ్యప్ప స్వామి దీక్షదారులు జీవితంలో ఒక్కసారైనా ఇటువంటి మహాపాదయాత్ర చేయాలని మా కోరిక స్వామి, మా కోరిక. స్వామి శరణం, స్వామి శరణం అయ్యప్ప, శరణం అయ్యప్ప. ఇప్పటికి అది ఏడు సంవత్సరం స్వామి, పదహారు అయిపోయింది స్వామి. ఇప్పుడు పదిహేడు పాదయాత్ర, పదిహేడు.
స్వామి, పదహైదు పదహారు పదహారు సంవత్సరాలుగా మీరు మహాపాదయాత్ర చేపడుతున్నారు కదా, అంటే మీకు ఏమైనా మధ్యలో కానీ దారిలో కానీ అడ్డంకులు కానీ ఇంకా వేరే ఏమైనా అంటే ఆరోగ్యపరంగా కానీ వేరే రకాల
అవును స్వామి. ఎటువంటి ఆరోగ్య ఇబ్బంది లేవు స్వామి. మేము పోయే యాత్రలో రాళ్ళు ముళ్ళులు ఉంటాయి స్వామి, కనపడతాయి. కానీ ఇంతవరకు మేము రోడ్లో పోయినప్పుడు కూడా, పాదయాత్ర పోయినప్పుడు ఉదయం పాములు అవన్నీ ఉంటాయి స్వామి. కానీ పొద్దున డే అయిన తర్వాత చూస్తే అవి అక్కడే ఉంటాయి కదా స్వామి. మాకు ఎటువంటి దేవుని వల్ల ఎటువంటి హాని జరగలేదు స్వామి ఇంతవరకు. దేవుని వల్ల మా యాత్ర బ్రహ్మాండం సాగింది స్వామి.
స్వామి, అంటే రోజుకి ఎన్ని కిలోమీటర్లు?
రోజుకి ముప్పై మూడు కిలోమీటర్లు స్వామి, ముప్పై నుంచి ముప్పై ఐదు కిలోమీటర్లు. మా యాత్ర ఇరవై ఎనిమిది రోజులు స్వామి, ముప్పై రోజులు యాత్ర.
ఈ రోజు కా- ఈ రోజు మహాపాదయాత్ర చేపట్టారు కదా ఈ రోజు నుండి ఎన్ని రోజుల్లో ఆ స్వామి స్థలానికి చేరుకున్నారు?
స్వామి. మేము ఈ రోజు నుంచి కరెక్ట్ ముప్పై రోజులు జరుపుకున్నాం స్వామి, ఒక నెల పాదయాత్ర.
నెల రోజులు,
ఈ సంవత్సరం ప్రత్యేకంగా పాదయాత్రలోనే అ- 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 అరుణాచలం మీద పోతున్నాం స్వామి.
అరుణాచలం.
ఆ, అక్కడ వెళ్ళి అక్కడి నుంచి శ్రీరంగం జ జంబుకేశ్వర్ నుంచి ద్వారా పోతాం స్వామి స్వామికి శివన పాదయాత్ర. మేము ప్రతి సంవత్సరము పాదయాత్ర స్ట్రైట్గా పోకుండా పాదయాత్రలో కూడా మేము ఆ- ఆ- ఆ మార్గ మధ్యలో ఏవైనా దే- స్థానాలు క్షేత్రాలు ఉంటే చూసుకొని వెళ్తాం స్వామి. మేము కేవలం మా కోసం కాకుండా సర్వేజన సుఖినోభవంతో అందరూ క్షేమంగా ఉండాల్సి కోరుకుంటూ స్వామి శరణం, స్వామి శరణం.
మీ మాదిర అంటే ఇంకా కొంతమంది ఎవరైనా పాదయాత్ర చేపట్టే స్వా- స్వాములకు ఏ రకమైన మెసేజ్ ఇవ్వాలనుకున్నారు?
స్వామి పా- స్వామి పాదయాత్ర చేపట్టేది ఏం స్వామి, అందరికీ అవకాశము రావాలని కోరుకుంటున్నాం స్వామి. అందరికీ ఆరో- ఎటువంటి రా- రాదు స్వామి అవకాశము, కేవలం కొద్దిమందికే వస్తుంది. కాకపోతే మా ఆకాంక్ష ఏమంటే జీవితంలో ఒకసారైనా చేయాలని పాదయాత్ర మా మా కోరిక స్వామి. స్వామి శరణం.
మీ పేరు
శ్రీనివాసాచార్య గురుస్వామి, బ- మ- మ- అంటే న్యూ బస్ స్టాండ్ స్వామి, కొత్త బస్ స్టాండ్ రోడ్లో.
ఎక్కడ ఉంటారు స్వామి?
స్వామి, నా పేరు ఎరకల రంగన్న స్వామి. నేను రెండోసారి పోతున్నాను స్వామి. ఎటువంటి ప్రాబ్లం లేకున్నట్ల, ఎటువంటి ఏం లేకున్నట్ల స్వామి దివ్యంగా పాదయాత్ర దివ్యంగా చేసుకుని పోతున్నాడు స్వామి. మళ్ళీ మళ్ళీ మన శ్రీనివాస గురుస్వామి అంతా పోవాలని మేము నిర్ణయించుకున్నాం స్వామి. ఎప్పుడైనా కానీ ఈ స్వామి అంటే పోవాలని మేము నిర్ణయించుకున్నాము. నిదానంగా తొలకపోయి మా యాత్ర దిగ్విజయంగా చేసుకుని పూర్తి చేసుకుని వస్తామని తెలియజేస్తున్నాం స్వామి. స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణం.